సో ఇప్పుడే మనం చూసుకుంటే పాత వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు సెప్టెంబర్ 30లోగా బిగించుకోవాల్సిందే. లేదంటే బీమా సహా అన్ని సేవలు కూడా బంద్, కేసులు కూడా నమోదు చేస్తారు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పాత వాహనాన్ని ఉపయోగిస్తున్నారా, అది 2019 ఏప్రిల్ 1వ తేదీకి ముందు తయారైందా, అయితే దానికి హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్ బిగించుకోవాల్సిందే. ద్విచక్ర వాహనం నుంచి 4 చక్రాల బండ్ల వరకు కూడా ఏవైనా సరే ఇకపై ఈ నెంబర్ ప్లేట్లు తప్పనిసరిగా అమర్చుకోవాల్సిందే. దీనికి రవాణా శాఖ సెప్టెంబర్ 30 తేదీన గడువుగా నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాలు నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. వాహన రకాన్ని బట్టి నెంబర్ ప్లేటు కనిష్టంగా 320, గరిష్టంగా 800గా ఛార్జీలను ఖరారు చేసింది. నకిలీ నెంబర్ ప్లేట్లకు అడ్డుకట్ట వేయటము, దొంగతనాలను అరికట్టడము, వాహనాల రహదారి భద్రత లక్ష్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో రవాణా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 2019 ఏప్రిల్ 1వ తేదీ నుంచి తయారైన వాహనాలకు HSRP number ప్లేట్ల నిబంధన ఇప్పటికే అమల్లో ఉంది. ఇప్పుడు పాత వాహనాలకు కూడా దీన్ని తప్పనిసరి అయితే చేశారు. వాహన యజమానిదే బాధ్యత. పాత వాహనాలకు కొత్త నెంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ తెలిపింది. అది లేని వాహనాలను అమ్మాలన్నా, కొనాలన్నా, రవాణా కార్యాలయం పేరు మార్చుకోవాలన్నా సాధ్యం కాదు. వాహన బీమా కావచ్చు, పొల్యూషన్ సర్టిఫికేట్ కావచ్చు, అవి కూడా జారీ చేయరు. గడువు తర్వాత హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వాహనాలపై కేసు నమోదు చేస్తారు. వాహన తయారీ సంస్థలు తమ డీలర్ల వద్ద HSRP బిగించే సదుపాయాన్ని కల్పించాలి. ఈ సమాచారం నెంబర్ ప్లేట్ ధరలు డీలర్ల దగ్గర కనిపించేలా ప్రదర్శించాలి. వాహనదారులు ఇంటికి వెళ్ళి నెంబర్ ప్లేట్ బిగిస్తే అదనంగా రుసుము తీసుకోవచ్చు. వాహనదారులు ఈ ప్లేట్ కోసం www.siamseam.in వెబ్సైట్లో వాహన వివరాలు నమోదు చేసి బుక్ చేసుకోవాలి. కొత్త ప్లేట్ బిగించాక ఆ ఫోటోలు వెబ్సైట్లో కూడా అప్లోడ్ అయితే చేయాలి. సో చూసారు కదా, వాహనాలకు సంబంధించి వాహన రకం, చెల్లించాల్సిన డబ్బులు చూసుకుంటే ద్విచక్ర వాహనం టూ వీలర్ చూసుకుంటే 320 నుంచి 380 వరకు ఉంటుంది నెంబర్ ప్లేట్కి. ద్విచక్ర వాహనం ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ అనమాట, ఇది 400 నుంచి 500 వరకు ఉంటుంది. నెక్స్ట్ కార్లు చూసుకుంటే 590 నుంచి 700 రూపాయలు అయితే ఉంటుంది నెంబర్ ప్లేటు. కార్లు ఇంపోర్టెడ్ కార్లకి అయితే 700 నుంచి 860 ఉంటుంది. నెక్స్ట్ త్రీ వీలర్ వాహనం సంబంధించి, త్రీ వీలర్కి సంబంధించి ఆటోలు ఇటువంటి వాటికి సంబంధించి 350 నుంచి 450 ఉంటుంది నెంబర్ ప్లేట్కి. కమర్షియల్ వాహనాలకు సంబంధించి 600 నుంచి 800 వరకు ఉంటుందన్నమాట. సో ఇది మనకి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సెప్టెంబర్ 30 వరకే టైం అయితే ఉంది. ఖచ్చితంగా 2019 ఏప్రిల్కి ముందు కొన్న వాహనాల వారందరూ కూడా ఈ నెంబర్ ప్లేట్లు అయితే బిగించుకోవాలి. సో ఖచ్చితంగా, లేకపోతే ఈ నెంబర్ ప్లేట్లు అయితే లేని వారికి అటు అమ్మడం కావచ్చు, ఇటు దానికి సంబంధించి పొల్యూషన్కి సంబంధించి కావచ్చు, బీమా ఇన్సూరెన్స్ సంబంధించి కావచ్చు, ఏమీ కూడా అవ్వనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.